యోహాను సువార్త పదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని మనం చూస్తున్నట్లయితే, జీతగాడు జీతగాడే గనుక
గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోవును.
గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోవును. గమనించండి, యేసు ప్రభువారు చెబుతున్నటువంటి మాట ఏమండి, సంఘములో ఉన్నటువంటి ఆత్మల క్షేమము కొరకై ఎవరైతే దుఃఖించరో, ఎవరైతే పట్టించుకోరో, ఎవరైతే ఆలోచించరో అటు వారందరూ కూడా జీతగాడితో సమానమని యేసుక్రీస్తు వారు చెబుచూ ఉన్నాడు.
చూసుకొనుచున్నారు.
అందరూ తమ సొంత కార్యములనే చూచుకునుచున్నారు గాని
యేసుక్రీస్తు కార్యములను చూడరు.
యేసుక్రీస్తు వారి యొక్క కార్యములను ఎవరునూ చూడడం లేదంట. అయితే తిమోతి మాత్రము యేసుక్రీస్తు వారికి కార్యములు మాత్రమే చూచుచూ ఉన్నాడంట. యేసుక్రీస్తు వారికి సంబంధించినటువంటి సంఘమును ఏవండి అతడు పట్టించుకుంటున్నాడంట. సంఘము ఎలా ఉంది, ఎలా వెదుగుచ్చు ఉన్నది, ఏ సంఘములో ఏ ఆత్మ బలహీనమైపోయింది, సంఘంలో ఏ ఆత్మ వర్ధిల్లలేకపోతుంది, సంఘంలో ఏ ఆత్మ బలహీనమైపోయింది, సంఘంలో ఏ ఆత్మ పట్టబడ్డాది, సంఘంలో ఏ ఆత్మ బంధించబడ్డాది అని ఇవన్నీ గ్రహించి గుర్తించి అతడు చింతిస్తూ ప్రభు సన్నిధిలో ఎల్లప్పుడూ ప్రార్థించేవాడిగా కనబడుచు ఉన్నాడంట. ఆలోచన చేయాలి. అందుకే యేసు ప్రభు వారు అన్నాడు, జీతగాడు జీతగాడే, జీతగాడికి బాధ్యత ఉండదు. సంఘం ఏమైపోయినా, కుటుంబం ఏమైపోయినా గమనించాలి. మనమైతే అలా ఉండకూడదు. మనమైతే ఒకరి క్షేమాన్ని కోరి ఒకరము దేవుని సన్నిధిలో వారి ఆత్మ కొరకు కనిపెట్టి ప్రార్థించవలసిన వారిగా ఉన్నాము. కానీ జీతగాడి వల్లే బాధ్యత లేని వారిగా, పట్టించుకోలేని వారిగా, శ్రద్ధ నిలపలేని వారిగా, ఆలోచించలేని వారిగా మనం ఉండకూడదు. అయితే అంటూ ఉన్నాడు, తిమోతి లాంటి వాడు ఎవడును లేడు. ప్రతివాడు వాడు వాడు సొంత పనులే చేసుకుంటున్నారు కానీ దేవుని పని కొరకు, సంఘము కొరకు, సంఘములో ఉన్న ఆత్మల కొరకు ప్రార్థన చేద్దాము, రోదిందాము, వారి క్షేమాన్ని కోరి ప్రభు సన్నిధిలో పెడదాము అనే బాధ్యత ఆలోచన కలిగిన వారు లేరంట. నా వల్లనే అతడును ప్రభు పని చేయుచు ఉన్నాడు. గమనించాలి. గనుక దేవుని పని చేయడము చాలా ప్రాముఖ్యమైనది. దేవుని యొక్క పనిని పట్టించుకోవడం చాలా ప్రాముఖ్యమైనది. దేవుని యొక్క సంఘం మీద శ్రద్ధ నిలపడము చాలా ప్రాముఖ్యమైనది. పౌలు గారు అంటూ ఉన్నాడు, అతడు నా వల్లే పని చేయడం ప్రారంభిస్తున్నాడు, అతడు నా వల్లే చింతించడం ప్రారంభిస్తున్నాడు, అతడంటి వాడు మరెవడును నా వద్ద లేడు. ఉన్నారు, కానీ వారు వారు సొంత పనులు చేసుకోవడానికి వారు పూనుకుంటున్నారు. కానీ యేసుక్రీస్తు వారి యొక్క కార్యములు చేసేవారు ఎవరునూ కనబడడం లేదు. ఇదిగో తిమోతి మాత్రమే కనబడుచు ఉన్నాడని తెలియజేస్తుంది. జీతగాడు అలా రాడు.
జీతగాడు ఎలా వస్తాడండి? బాధ్యత లేనివాడు జీతగాడు ఏమండి ఏమైపోయినా పర్వాలేదు, కానీ వాడికి జీతం కావాలంతే, వాడికి డబ్బులు కావాలి తప్ప కానీ తోట ఏమైపోయినా, పొలం ఏమైపోయినా, గొర్రెలు ఏమైపోయినా, ఎడ్లేమైపోయినా సరే వాడికి సంబంధం లేదు. వచ్చేమా వెళ్ళేమా అన్నట్లుగానే జీతగాడి పని. టైం అయిందా అని చూసుకుంటాడు, మన కూలి మనకు వస్తుందా అని చూసుకుంటాడు. కానీ బాధ్యత కలిగి భారముతో కన్నీరు విడదాం, అయ్యో ఈ మొక్క ఎండిపోతూ ఉన్నది, అయ్యో ఈ గొర్రెకి తెగులు పట్టింది, అయ్యో ఈ యొక్క పొలానికి పురుగు పట్టింది అని ఒక భారము, ఒక దుఃఖ లేక ఒక చింత అనేది ఆ యొక్క జీతగాడికైతే ఉండదు. వాడికి కూలి కావాలి, సమయం అయిపోవాలి.